Hi, hello, welcome to my channel. ఈరోజు మనం పూలతో తోమాల కట్టు ఎలా కట్టాలో చూద్దాం. ముందుగా దారంని ఇలా కొద్దిగా వదిలేసి ఇలా పువ్వు కట్టినట్టు ఒకసారి కట్టుకోవాలి. ఇలా కట్టాక దీన్ని ఇప్పుడు రివర్స్ తిప్పాలి. ఇలా రివర్స్ తిప్పాక పువ్వుని ఇలా రౌండ్గా పెట్టి ఇలా చుట్టాలి. ఇప్పుడు ఇంకొక పువ్వు చూపిస్తాను. ఇలా రౌండ్గా పెట్టుకుంటూ కట్టుకుంటూ వెళ్ళాలండి. గ్రిప్ అనేది లెఫ్ట్ దారం గట్టిగా పట్టుకోవాలి, జారిపోతూ ఉంటుంది. చూడండి, ఇట్లా చుట్టూ రౌండ్గా పువ్వు పైనుంచి కిందికి వచ్చి మళ్ళీ పైకి అనాలి దారం. ఇలా పూలు రౌండ్గా పెట్టుకుంటూ ఇలా వేస్తూ వెళ్ళాలి.
ఈ లెఫ్ట్ దారం గ్రిప్గా పట్టుకోండి, జారిపోతూ ఉంటుంది. ఇలా మీకు ఎంత పొడవు కావాలంటే అంత పొడవు రౌండ్గా అల్లుకొని లాస్ట్లో మిగిలిన దారం ముడి వేసుకోవాలి. అంతే, తోమాల కట్టు రెడీ. ఇవి రౌండ్గా గుచ్చుగా ఉంటాయండి, పెట్టుకుంటే నిండుగా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.